చేస్తుందా?
మీ తమ్ముడు నుంచి నా లైఫ్కి పెద్ద టార్చర్ అయిపోతుంది, ఇది అర్థమవుతుందా మీకు?
మీ తమ్ముడు వచ్చినాక చెప్తా, మీ తమ్ముడు వచ్చినాక చెప్తా, వాడి వల్ల నా లైఫ్ ఖరాబ్ అవుతుందని ఏమేమో మాట్లాడుతున్నావు సర్రా.
లడ్డు నా మీద అరుస్తున్నాడు అసలు వాడు
పెట్టలేడక్క వాడు, ఏడ పెట్టాడు?
అసలు
నేను నా
పెట్టలేడు.
పెట్టనే పెట్టలేదు.
అంతా నేను పెట్టలే ఫీలింగ్.
నేను మాట్లాడుతున్నాను కదా, నేను
అవు అస్సలు మెయిన్
నువ్వు నా మీద క్రేజ్ అవ్వకమ్మా.
మాట్లాడుతున్నాను కదా.
మెయిన్ నేను పెట్టలే ఆ రోజు.
ఏంటి
నా లిప్స్ నీకు తగిలినాయా? నిజం చెప్పు. నేనేం చేయాలి?
నువ్వు సారీ చెప్తేనే నాతో మాట్లాడతాడు.
నన్ను బాధ పెడుతూనే ఉంటావా? నన్ను బాధ పెడుతూనే ఉంటావా?
నువ్వు సారీ చెప్తేనే
నువ్వు నన్ను లవ్ చేస్తలే అని ఫస్ట్ చెప్పినుంటే నేను అర్జునకి ఏమంటుండే, అన్న నేను డేర్ చెయ్య, మమ్మీ లడ్డూలు లవ్ చేస్తా అంటే నేను చెయ్య అంటుండే.
చెప్పు, వింటున్నాను చెప్పు.
నాకు తెలియదు, నేను చేసిన.
సరే నాకు సారీ కావాలంతే, ఏదైనా సరే నాకు.
సరే పోయి మీ అజ్జుకు అడుక్కో, ఇక్కడ కూడా రాడు.
సరే అక్క, నేను లవ్ చేసినా చేయకపోయినా డేర్ ఎలా చేస్తాడు?
బరాబర్ చేసాడు. Dare is dare.
నేను కొంచెం వీడి స్టోరీ పెట్టాలి, సారీ చెప్పాలి అంతే.
మళ్ళీ లొల్లి పెడుతుంది.
పెట్టాడు పెట్టాడు.
నేను విన్నా, నాకు అస్సలు సారీ చెప్పాలి.
అవి నాకు ఎందుకు ఫోన్ చేసి రమ్మంటున్నావు?
నువ్వు కెమెరా ఆఫ్ చేసావు కదా, నీ తమ్ముడికి కాల్ చేయి, ఇల్లు కాల్ చేయి.
ఎందుకు ఏమైంది?
చేసి
మీరు అందరు కలిసి నా లైఫ్లో ఆటలు ఆడుకుంటున్నారు అక్క.
నీ లైఫ్ ఆటలు ఆడుకుంటే మాకేం వస్తుంది అక్క?
సరే నీ తమ్ముడు ఎక్కడున్నాడు కాల్ చేయి ఒకసారి, కాల్ చేయి పిల్లు ఇక్కడ.
ఎందుకు? వాడు నీ జోలికి రాను అని చెప్పిండు, రాడు. మళ్ళీ ఎందుకు వెళ్తున్నావు అన్న?
వాడు కావాలక్క, వాడితో మాట్లాడాలి నేను.
వాడు నీకెందుకు కావాలి?
రోజు రోజుకి మీ తమ్ముడి నుంచి నా లైఫ్కి పెద్ద టార్చర్ అయిపోతుంది, ఇది అర్థమవుతుందా మీకు?
ఎందుకు లవ్ చేస్తుందా?
వా వచ్చిందమ్మ చెప్పడానికి.
ఎందుకమ్మా? వా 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 వా.
మా తమ్ముడు ఏం చేసిండు నీకు?
సరే చెప్తాను, కాల్ చేయి వాడికి, కాల్ చేయక్క.
చెయ్యను, చెప్పేంటో చెయ్యను. అదే ఆడేంటో చెప్పు,
నేను వాడిని తమ్ముడు వచ్చిన తర్వాతనే మాట్లాడతా, కాల్ చేయి.
సరే అట్లన్నప్పుడు టిల్లు ఎందుకు పిలుస్తున్నా?
చెప్పేంటో
అన్నాను పిలుస్తావు, తమ్ముడు అని పిలువు, అన్నాను పిలువు.
ఏంటి
పిలు.
అదే చెప్తున్నాను కదా.
ఇప్పుడు పిలువు.
సరే మీ తమ్ముడికి నా తమ్ముడికి ఎవరికైనా సరే కాల్ చేయి,
చేసి చేసి ఏం చెప్పాలి?
చెయ్యి మాట్లాడతా నేను, చెయ్యి నేను మాట్లాడతా అంటున్నాను కదా.
ఏం చెప్తావు? ఏం మాట్లాడతావు?
మీ తమ్ముడితో మాట్లాడాలక్క, కాల్ చేయి అంటున్నా.
ఏం మాట్లాడతావేమో.
రోజుకి పెద్ద టార్చర్.
రోజు రోజుకి పెద్ద టార్చర్ అంటే మేమేం చేస్తున్నాం అమ్మ మీకు?
తీసా తీసా.
నీ గురించి మాట్లాడట్లేదు నేను.
నా ఆయన నాకు అన్న అవుతాడు, ఆయన మీరు నా గురించి కాదు ఆయన.
Tillu
hello,
Ravan,
చెప్పక్క. పడుకున్నాడు.
అదేంటి ఈ పిల్ల ఏమేమో మాట్లాడుతుందిరా బావి. ఒకసారి అంటే టిల్లునంటే తీసుకొని ఒకసారి లేక్ దగ్గర తీసుకొని రావా?
పడుకున్నాక పాప ఇప్పుడే పడినాడు.
ఒకసారి వాడంటే తీసుకొని రా, ఈ పిల్ల ఏమేమో అరుస్తుంది, మీ తమ్ముడు వచ్చినాక చెప్తా, మీ తమ్ముడు వచ్చినాక చెప్తా, వాడి వల్ల నా లైఫ్ ఖరాబ్ అవుతుందని ఏమేమో మాట్లాడుతున్నా సర్రా.
ఈమె భవి ఏ అసలు లేపు తీసుకొని రారా, ఈమె ఏందో ఫోన్ చేసి నన్ను రమ్మని, మరి ఒకటేసారి అందరం వస్తుండే కదా, ఈమె ఒక్కొక్కరు పిలుస్తుంది. సరే
నువ్వు కాల్ చేసినప్పుడు నువ్వు వచ్చిన వెంటనే మీ తమ్ముడు వస్తాడు అనుకున్నా.
మనం చెప్పాలి కదా నువ్వు, అందరు ఒకసారి రండి అని, మళ్ళీ మేము ఒకసారి
మాకేమైనా చెప్పినావా అమ్మా?
నేను చెప్పిన వింటలేదు.
ర్యాపిడో వాళ్ళు ఒకసారి ర్యాపిడో.
సడన్ సడన్ గా కాల్ కట్ చేస్తే ఎలా వింటుంది?
మేమేమనుకున్నాం, తినడానికి పిలుస్తుందేమో, ఎక్కడికైనా బయటకు పోదాం అనుకుందేమో అట్లా అనుకుని వచ్చినాం. నువ్వు సడన్గా ఇక్కడ వచ్చి ఆ రేస్ అయితే ఎవ్వరు ఊరుకోరు ఇక్కడ.
అసలు ఏం చేసిన అత్త మళ్ళీ ఏం చేసిన, మళ్ళీ ఏమైనా గెలికిండా నేను మళ్ళీ ఆఫ్ స్క్రీన్లో
నువ్వు కొన్ని చెప్పట్లేదు ఏంటి? లేదు, మీ తమ్ముడు వచ్చిన తర్వాత చెప్తాను కానీ బంద్ చేయండి, వచ్చినప్పుడు చేయండి.
ఏం వాడు కానీ ఒకవేళ ఆఫ్ స్క్రీన్లో నిన్ను గెలికినట్టు తెలియాలి, నేను వాడిని ఈయన్ని ఇళ్ళనే వాడేస్తా వాటర్లో, సరేనా?
సరే, అది కాదు, వచ్చినప్పుడు చెప్తానులే.
అది కానీ అయితే సరే.
సరే కూసో, వాళ్ళు వచ్చేది మళ్ళీ లేట్ అవుతుంది.
5 minutes later.
ఏం రావని ఈమె పిచ్చిది పిచ్చిది ఊకే ఒరుతా ఉంటుంది.
ఏమైంది అక్క?
నువ్వెందుకు నన్ను పిచ్చి పిచ్చి అంటున్నావు? అసలు నీతో మాట్లాడుతున్నానా? గమ్మునుండు నువ్వు.
రా.
మా అన్నయ్య
ఏమైంది? ఏంటంటాం బాగా
నేను ఒకటే క్వశ్చన్ అడుగుతారా, ఇటు రారా.
ఏంటది?
ఎటు అప్పుడు ఏమన్నా ఆఫ్ స్క్రీన్లో ఏమైనా గెలికినా మళ్ళీ ఏమన్నా
అది కాదు
ఎవరు గెలికి
దీని ఏమైనా గెలికినావా?
టిల్లు,
గెలకలేగా పక్క బరాబర్.
గెలకలే
ఓకే
టిల్లు, అసలు నీ నుంచి నాకు మొత్తం నా లైఫ్కే టార్చర్ అయిపోతుంది. ఏం చేస్తావో ఏం తెలీదు.
ఎందుకైతుంది?
నువ్వు మొన్న వీడియోలో అజ్జు డేర్ ఇచ్చింది కాబట్టి నువ్వు అలా కిస్ పెడతావా? నాకు అర్థం కాదు.
అవును అవును అవును, మన
అజ్జు ఏం చెప్పినా చేస్తావా? నాకు అర్థం కాదు.
వాడు పెట్టలేడు ఇంకా, వాడు
చెప్తా. టీమ్ లీడర్, టీమ్ లీడర్ నీ మీదే ఏమన్నాడు, అందుకే చేసిన.
నువ్వు చేసేది నా మీద, అర్థమవుతుందా? సరే అవన్నీ వద్దు కానీ నువ్వు నాకు సారీ చెప్పాలి. అది అలాగే కాదు, నువ్వు కిస్ పెట్టావు కదా వీడియోలో,
దేనికి అయితే ఎందుకు పెడుతుందా నేను
పెట్టలేడు
లడ్డు నా మీద
చెప్తా.
అక్క, వాడు ఏడ పెట్టాడు,
అరుస్తున్నాడు. అసలు వాడు
అసలు
నేను నా
పెట్టలేడు.
పెట్టనే పెట్టలేదు.
అంతా నేను పెట్టలే ఫీలింగ్.
నేను మాట్లాడుతున్నాను కదా,
అవు అస్సలు మెయిన్ మెయిన్ విను, మెయిన్ మెయిన్ నేను పెట్టలే ఆ రోజు.
నువ్వు నా మీద క్రేజ్ అవ్వకమ్మా.
ఏంటి
నా లిప్స్ నీకు తగిలినాయా? నిజం చెప్పు,
అయినా సరే కానీ నువ్వు అలా చేసి ఎందుకు చేసావు మరి?
అబద్ధాలు ఆడకు.
నేను అప్పటి నుంచి చెప్తున్నాను వద్దు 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 అని.
ఎందుకు చేసిన చెప్పిండు అజన్న, డేర్ ఇచ్చిండు.
అజ్జు ఏం చెప్పినా చేస్తావా నువ్వు?
మళ్ళీ డేర్ ఇచ్చిండు కాబట్టి చేసిన, చేస్తా.
అజ్జు ఏం డేర్ ఇచ్చినా చేస్తావా? ఏ నా లైఫ్ రా ఇది,
వాని మీద ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
నీ లైఫ్ అంటే అర్జన కడుక్కోను.
నా లైఫ్ రా ఇది, నా లైఫ్ రా ఇది, నాకు అవన్నీ తెలీదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏ బావి
నువ్వు సారీ చెప్పి ఇన్స్టాలో స్టోరీ
చెప్పాడు,
పెట్టాడు
పెట్టాలి అంతే,
చెప్పాడు, చెప్పాడు,
చెప్పాడు, ఏం చేస్తావు?
అర్థమవుతుందా?
ఎందుకు పెట్టాలి బాబీ?
వాడు నువ్వు
చెప్పాడక్క.
బాబీ ఒక నిమిషం, ఎందుకు పెట్టాలి చెప్పు.
నువ్వు అలా చేసావు కదా, అందుకే లడ్డు నాతో మాట్లాడట్లేదు.
ఎలా చేసా? ఎలా చేసా?
నువ్వు సారీ చెప్తేనే మాట్లాడంట,
అయితే నేనేం చేయాలి? నేనేం చేయాలి?
ఆగా ఒక మాట ఆగన్నా,
నేనేం చేయాలి?
నువ్వు సారీ చెప్తేనే నాతో మాట్లాడతాడు, నువ్వు సారీ చెప్తేనే
నన్ను బాధ పెడుతూనే ఉంటావా? నన్ను బాధ పెడుతూనే ఉంటావా బాబీ?
మాట్లాడతాడంట.
ఆగమ్మ ఒక నిమిషం ఆగు.
బాబీ నన్ను బాధ పెడుతూనే ఉంటావా?
చెప్పు చెప్పు.
లవ్ చేయన్నా చేయనను జరిగిపోయినా.
నేనేం
ఇప్పుడు లడ్డు బాధ పడుతున్నా, నన్ను బాధ పెడతావు ఎందుకే నువ్వు?
నేను బాధ పెట్టట్లేదు, సారీ చెప్పు అంటున్నా అంతే, సారీ చెప్పు అంటున్నా.
మళ్ళీ ఎందుకు పెట్టాలి స్టోరీ? పెట్టా పెట్టా,
మరి నువ్వు డేర్
కాదు ఏ
లడ్డూని లవ్ చేస్తున్నావా?
చేసి నువ్వే కదా, డేర్ చేసి నువ్వే కదా,
బాబీ కొంచెం మైండ్ పెట్టుకొని మాట్లాడమ్మా.
నేను పెట్టా, నేను పెట్టా బాబీ, నా తప్పు లేదు, నేను పెట్టా.
డేర్ చేసి నువ్వే కదా, డేర్ చేసి నువ్వే కదా.
డేర్ చేసినా కిసి పెట్టలే.
మరి నాకు అవన్నీ తెలీదు, నాకు నీ నుంచి సారీ చెప్పాలి, నువ్వు సారీ పెట్టాలి.
ఆగక్క ఒక మాట ఆగు. నువ్వేమైనా లడ్డూని లవ్ చేస్తున్నావు? లడ్డన్నని
అవును చేస్తున్నా.
చేస్తుందంట, చెప్పేసేసింది ఆల్రెడీ.
చేసుకో మళ్ళా, వాడు ఎందుకు సారీ చెప్తాడు నీకు?
ఆ రోజు మీ ఆ రోజు మీరిద్దరు కదా సపోర్ట్ చేసింది, బాయ్ పైసలు వస్తుంది బాయ్, పెట్టు బాయ్ పెట్టు బాయ్.
ఏమున్నది ఇక్కడ ఆట ఆడుతుంది ఆట ఆడుతుంది?
ఇప్పుడు సారీ
అది డేరు
అమ్మా నీకు పెట్టకన్నా
పెట్టమను, స్టోరీ
డేర్ డేరు
అమ్మా పిచ్చిదాన్న, చెవులడ పెట్టుకుని వింటున్నావు.
పెట్టమను.
నీకు పెట్టకక్క పెట్టకక్క అన్న, నీ ఇష్టం అది.
అయినా పెట్టక అన్నావు కదా, మీ ఓడే సపోర్ట్ చేసిండు పెట్టు బాయ్ పెట్టు బాయ్ అని, అందుకే నువ్వు సపోర్ట్ చేయి, సారీ
నువ్వు వాని మీద అరవకు, అర్థమవుతుందా?
సరే
పెట్టు అని
వాని మీద అరవకు.
బావి, ఒక మాట విను, అయిపోయింది అయిపోయింది.
చెప్పు.
ఇప్పుడు నువ్వు మళ్ళీ తీసుకొచ్చి వాడిని బాధ పెడితే, వాడు బాధ పడితే నేను చూడలేను. ఎందుకంటే వాడిని నేను ఎంత లవ్ చేసినా నాకు తెలుసు.
సరే అక్క అర్థమవుతుంది, ఇది కూడా నా లవ్ లైఫ్ కదా అక్క, మీకు ఒక్కసారితో నా లవ్ లైఫ్ మొత్తం పోతుంది తెలుసా?
ఒక్కసారి మ్యాటర్ విను, నువ్వు లవ్ చేస్తున్నావు అని మాకు రేపు తెలిసింది. మా తమ్ముడు ఈ రోజు వరకే నీతో ఉన్నాడు, అర్థమైందా? నువ్వు అసలు ఆడుతున్న లవ్లో ఉన్నప్పుడు మా తమ్ముడు నేను గెలకనే గెలకలే.
నువ్వు లవ్ చేస్తున్నావు అని నేను ఒక్క నిమిషం చెప్పాలా?
ఏదైనా సరే అక్క చెప్పు చెప్పు, వింటున్నాను చెప్పు.
నువ్వు నన్ను లవ్ చేస్తలే అని ఫస్ట్ చెప్పినుంటే నేను అర్జునకి ఏమంటుండే, అన్న నేను డేర్ చెయ్య, మమ్మీ లడ్డూలు లవ్ చేస్తున్నా అంటే నేను చెయ్య అంటుండే. నాకు తెలియదు, నేను చేసిన
సరే లవ్ చేస్తా, సరే ఆగు విను, నేను చెప్తున్నా.
తర్వాత మీరు చెప్పారు అది నా తప్పు కాదు.
సరే నేను లవ్ చేసినా చేయకపోయినా అజ్జు ఇచ్చిన డేర్ అన్ని నువ్వు అలా చేయొద్దు.
ఆడ
ఎందుకు చేస్తావు?
ఎందుకు చేయదు,
మాట్లాడుకో, ఆడ మాట్లాడుకో,
అజ్జుతో
ఎందుకు చేయదు?
ఈడ
మాట్లాడుకో,
అర్జునక నీదే.
మాట్లాడడంతో
నువ్వు అప్పుడు సపోర్ట్ చేస్తావు కదా,
మీ బావకు చెప్పుకో.
వాడు సారీ చెప్పాడక్క,
నువ్వు
ఏ నువ్వు వాని మీద అరవకు,
ఏం చేస్తావు?
అప్పుడు సపోర్ట్ చేస్తావు కదా, నువ్వు
అర్థమవుతుందా?
వాడు సారీ చెప్పాడు,
అప్పుడు
ఏ ఆగు,
బాయ్
చెప్పాడు, సారీ
నువ్వే కదా అప్పుడు ఎందుకు చెప్పరు?
బాయ్
చెప్పాడక్క.
ఎందుకు
నువ్వు వాని మీద రేస్
వాడు
చెప్పరు?
అవ్వకు, అర్థమవుతుందా?
ఎందుకు చెప్పరు?
ఎందుకు చెప్తాడక్క స్టారీ? డేర్
నేనే
ఏ వీడే కదా సపోర్ట్ చేసింది, అందుకే నీతోనే మాట్లాడుతున్నా.
అన్నప్పుడు డేరు.
నువ్వు వాని
బాయ్, ఇదే మాట
నువ్వే కదా అప్పుడు,
మీదకి రేస్ అవ్వకు, అర్థమవుతుంది?
అర్జున చెప్పమను.
ఏమంటే నాతో
అజ్జు చెప్తే
నువ్వే కదా,
మాట్లాడు.
చేస్తావా అని అంటుందని చెప్పు.
నువ్వే కదా అప్పుడు చెప్పావు.
నన్ను లవ్ చేస్తున్నా అని చెప్పినా మొన్న వీడియోలో, అప్పటి నుంచి గెలికిండా వాడు?
అవును అవును, లేదు
గెలకలేడు కదా. అంతకుముందు నువ్వు లవ్ చేసినావా, చెప్పినావా? నువ్వు దొంగతనం నడిపించినావు, అది నీ ఇష్టము.
నేను
వాడు డేర్ ఇచ్చిన డేర్ తీసుకోండి అంతే.
సరే తమ్ముడు, నేను చెప్పినా చెప్పకపోయినా డేర్ ఎలా చేసాడు?
చెప్పాడు సారీ చెప్పాడు.
నాకు సారీ కావాలంతే, ఏదైనా సరే నాకు స్టోరీ పెట్టాలి, నువ్వు సారీ చెప్పాలి.
సరే పోయి మీ అజ్జుకు అడుక్కో. పెట్టాడు.
వాడు
పెట్టా, ఏం చేస్తావు?
నువ్వు సారీ ఎందుకు పెట్టాడు?
పెట్టాడాక, వాడు పెట్టాడు, వాడు పెట్టాడు అన్నప్పుడు పెట్టాడు, పెట్టాడు.
ఎందుకు పెట్టాడు? ఎందుకు పెట్టాడు?
చేతికి వదలక్క,
ఎందుకు
ఎందుకు
వాడు
వీనికి ఎందుకు రేస్ అవుతున్నావు?
పెట్టాడు?
పెట్టాలి,
ఎందుకు
మా ఆమెకు పోయి
ఎందుకు
పెట్టాడు? నేను
అడుగు ఫస్ట్,
పెట్టాలి
పెట్టాడు,
మాట్లాడుతున్నా, నాగు, నేను మాట్లాడుతున్నాను
అర్థమవుతుందా?
బాబీ?
తమ్ముడు, రెస్పెక్ట్ తో మాట్లాడుతున్నా, నాగు ఆగు, నేను వాడితో మాట్లాడుతున్నా, నేను వాడితో మాట్లాడుతున్నా.
వాడిని పెట్టామని చెప్పింది నేను. నేను కూడా రెస్పెక్ట్ మా
సరే మాట్లాడు.
ఎందుకు పెట్టాలి, ఎందుకు పెట్టాలి?
నువ్వేం చేస్తావో ఏం, లడ్డు నాతో మాట్లాడాలంటే నువ్వు స్టోరీ పెట్టాలి అంతే.
రీజన్ చెప్పు. మీరు మాట్లాడకు, నన్ను ఎందుకే మధ్యలో తెస్తున్నావు?
అప్పుడు డేట్ చేసి నువ్వే కదా, అందుకే నీతోనే మాట్లాడుతున్నా.
డేట్ చేసినా కిస్సు పెట్టినానా, కిస్సు పెట్టినానా, కిస్సు పెట్టినానా?
డేట్ సరే అజ్జు ఏం చెప్పినా చేస్తావా నువ్వు? అజ్జు ఏం చెప్పినా చేస్తావా?
చెప్పింది చేస్తా.
చేస్తాడు.
అందుకే ఇప్పుడు స్టోరీ పెట్టు అంటున్నా,
మనం ఎందుకు చేస్తాం
అజ్జన చెప్పలే నాకు,
సరే అజ్జు చెప్పాను.
అందుకే స్టోరీ పెట్టానంత.
అజ్జన చెప్పలే.
అందుకే లడ్డు నాతో
అజ్జనతో చెప్పి, అజ్జుతో చెప్పి,
మళ్ళీ?
మాట్లాడాలంటే నువ్వు స్టోరీ పెట్టాలి.
అజ్జుతో చెప్పి.
నీకు అర్థమవుతుందా? నా లవ్ లైఫ్ ఇది, నా పర్సనల్ లైఫ్ ఇది,
అయితే నేనేం చేయాలి,
అక్క అక్క
అర్థమవుతుందా?
నేనేం చేయాలి?
కొట్టించినావు కదా, లడ్డన్ నుంచి చేతి వేసిండు కదా, వేయలేడా ఆ రోజు?
ఏంటి అయినా వాడు నన్ను కొట్టిండు,
నన్ను కూడా కొట్టిండ్రా,
వేసిండా లేదా?
నన్ను కొట్టిండు అక్క, వాడు నన్ను
వాడిని కొట్టలేడా?
నన్ను కూడా కొట్టిండ్రా
కొట్టిండు,
మొత్తం
చెప్తున్నా.
నేను కొట్టలేడా వాడిని?
వాడు నన్ను
గలీజ్ చేస్తుంది బాయ్ నన్ను,
వాడిని కొట్టలేడా?
కొట్టిండు,
బదలాం చేస్తుంది బాయ్ నన్ను.
వీడియో చూపించాలా?
ఒక్కసారి కొట్టిండు.
కొట్టలేడా?
సరే వాడు నన్ను కూడా కొట్టిండు కదా.
మళ్ళీ అయిపోయింది సాలు. ఎందుకు తీసుకొచ్చినావు ఆ రోజు?
నేను సరే ఇప్పుడు సారీ కావాలి, నేను అదే
మళ్ళీ ఆ రోజు నువ్వు వచ్చి అడిగేది ఉండే మేము సారీ చెప్పిస్తుండే.
ఆ
చెప్తున్నా.
నువ్వు చేతులు వేసిన తర్వాత అవన్నీ చేతి వాడు చెప్పాడు సారీ,
రోజు కొట్లాట పెడుతుంది, ఈ రోజు కొట్లాట పెడుతుంది.
ఇప్పుడు నేనేమైనా కొడుతున్నానా? సరే
చెప్పాడు చెప్పాడు చెప్పాడు
చెప్పడు.
సరే తమ్ముడు, నేను ఇప్పుడైనా కొడుతున్నానా ఏమైనా?
చెప్పాడు. అది ఫస్ట్ అడిగి ఉంటే బాగుంటుండే.
నేను జస్ట్ సారీ మాత్రమే కావాలి నాకు.
జస్ట్
నేనేమైనా
ఎందుకు చెప్తాడమ్మా
బాబీ
కొడుతున్నా లేదా?
సారీ? కామన్ సెన్స్ ఉందా?
మాట్లాడు.
నీ ముంగట నీ లవర్ ఎవరితోనైనా తిరిగినప్పుడు నీకు ఆ వాల్యూ తెలుస్తుంది, అర్థమవుతుందా?
డేట్ చెప్పు.
మా తమ్ముడు నీకు లవ్ చేసినప్పుడు అరే నువ్వు నాకు లవ్ చేయకరా, నేను లడ్డుతో రిలేషన్షిప్ అని ఒక మాట ఒకటి చెప్తే వాడిని దగ్గర కూడా రాడు.
అయిపోయి
సరే అక్క, నేను లవ్ చేసినా చేయకపోయినా డేర్ ఎలా చేస్తాడు?
బరాబర్ చేస్తాడు. Dare is dare.
నేను నేను అదే చెప్తున్నా, ఇప్పుడు
ఇగో
సరే
నాకు స్టోరీ కావాలి,
చెప్తున్నా కదా,
అజ్జుకు అడుగు,
నాకు సారీ కావాలి అంతే.
అజ్జు పోయాడు, అజ్జు పోయాడు.
నాకు అవన్నీ తెలీదు.
వాడు నీకు ఏం చేసిండమ్మా? కిస్ పెట్టిండా?
సరే,
సరే పెట్టిండా?
పెట్టిండా?
పెట్టనట్టు నటించాడు, పెట్టనట్టు వీడియోలో నువ్వు చూడు,
పెట్టినట్టు.
నటన నువ్వే చెప్తున్నావు కదా, మళ్ళీ నీకేమైతుంది? ఏం ప్రాబ్లం అవుతుంది?
వీడియోలో అయితే నాకు నీకు
సరే
నువ్వు లడ్డూని చెప్పుకోపోమా,
అర్థమైతలేదా తమ్ముడు?
చెప్పు.
నీకు అర్థం. ఇప్పుడు మీ పిల్ల నీతో మాట్లాడట్లేదు, నువ్వు ఎలా ఉంటావు? లడ్డు 3 డేస్ నుంచి నాతో మాట్లాడట్లేదు, ఎందుకు?
నీ బాయ్ ఫ్రెండ్ మాట్లాడకుంటే ఆడేం చేస్తాడు?
వీడి విషయం వీడు సారీ చెప్పాలి, వీడు సారీ చెప్పాలి.
వాడు పెట్టిండా? నీకు కిస్ పెట్టిండా? వాడు పెట్టిండా?
నా లవ్ లైఫ్ కోసమైనా వీడు సారీ చెప్పాలి.
పెట్టనప్పుడు వాడు సారీ చెప్పాడు, చెప్పాడు.
నువ్వు సపోర్ట్ చేసావు కదా, చెప్పు మరి.
నేను సపోర్ట్ చేస్తున్నా ఇప్పుడు కూడా.
నువ్వు సపోర్ట్ చేసావు కదా, ఎందుకు పెట్టాడు?
పెట్టాడా? వాడు ఎందుకు సారీ చెప్తాడు? ఎందుకు కిస్ పెట్టిండా?
ఎందుకు పెట్టాడు? ఎందుకు పెట్టాడు?
కిస్ పెట్టిండా?
అరే Ravan నీకు ఒకటి చెప్పాలా, లాస్ట్కి వాడు ఏమన్నా తెలుసా, అసలు నీకైనా క్లారిటీ తెచ్చుకో, ఎవరిని లవ్ చేస్తున్నావు, టిల్లునా తేజానా నన్న, ఒక్క నీకే క్లారిటీ తెలుసుకొని వీడికే అన్నాడు.
సరే, వీడియోలో నువ్వు చూడు, నేను క్లారిటీ ఇచ్చా అంటే నా క్లారిటీ ఉన్నావు కాబట్టి.
లాస్ట్కి ఏమని చెప్పినావు మళ్ళీ? వాడిని చచ్చిపోమని చెప్పిన. చచ్చిపోతే ఎవరి మీదకి వస్తుంది?
ఏంటి? సరే, లాస్ట్లో వాడు అలాగేం
వాడు చచ్చిపోతే
సరే సరే రా, చచ్చిపో అన్నావు కదా, వాడికి ఫస్ట్ సారీ చెప్పి నేను సెకండ్ సారీ చెప్పిస్తా.
చచ్చిపోలేదు కదా. ఏంటి
నువ్వు వాడికి
వాడు చెప్పడాక చెప్పాడు. ఈమె సారీ చెప్పాలి కానీ వాడు చెప్పాడు. ఫిక్స్ అయిపో.
నువ్వు ఎందుకు అలా ఎంటర్ అవుతున్నావు తమ్ముడు?
చెప్పాడు,
నువ్వు వాడి
తప్పులేని సారీ
చెప్పాడక్క,
దగ్గరికి ఎందుకు
ఎవరు చెప్తారు?
చెప్పాడు.
పోతున్నావు అమ్మా? మూసుకొని వాళ్ళతో మాట్లాడు.
నువ్వు ఆ రోజు నేను లేని ఎట్లా చేస్తావు అక్క?
ఏంటి
వాళ్ళ వాళ్ళు చిచ్చు పెడతావు నువ్వు.
నేనేం చుచ్చు పెట్టలేదు,
ఆ రోజు వన్ డే కాముచ్చింది, లడ్డు నాకు కిస్ పెట్టిండు, అది పెట్టి నాకు ఫోర్స్ చేస్తున్నా అని చెప్పి నాకు పోయి చెప్తావు
ఎట్లా
మళ్ళీ ఎప్పుడు పోయి
అప్పుడు.
అమ్మా
లొల్లే, ఇది కూడా లొల్లే, మళ్ళీ లొల్లి పెడుతుంది.
నేను అదే చెప్తున్నా, నా లవ్ లైఫ్ కోసం వీడి స్టోరీ పెట్టాలి, సారీ చెప్పాలి అంతే.
పెట్టాడు పెట్టాడు అవి నాకు పోయి అజ్జుతో
నేను విన్నా, నాకు అస్సలు సారీ చెప్పాలి.
నేను
మాట్లాడతాం.
అర్థం చేసుకో టిల్లు, నేను మంచిగా చెప్తున్నాను, నా లవ్ లైఫ్ కోసం.
ఒక్క నిమిషం, సారీ చెప్పాలి.
చెప్పు ఏంటి?
ఎందుకు చెప్పాలి
నువ్వు అలా నీకు అర్థమవుతుందా? నువ్వు సారీ చెప్పకపోతే లడ్డు నాతో మాట్లాడడు.
అంటే నేనేం చేయాలి? నీతో మాట్లాడుకుంటే నీకు మాట్లాడాలని కోసం నేను దిగజారిపోవాలా?
ఇంకొకటి, నువ్వు వీడియోలో అలా నువ్వు వీడియోలో క్లోజ్గా ఉన్నావురా, దానికోసమైనా నువ్వు నాకు
క్లోజ్ ఉన్నా అంటే
క్లోజ్
సారీ చెప్పి
అజ్జన్న చెప్పింది కాబట్టి
ఉన్నావంటే
అది వీడియో పెట్టి స్టోరీ పెట్టాలి.
చేసిన, డేర్ ఇచ్చింది కాబట్టి చేసిన, డేర్ చేస్తా అని చెప్పినా కదా.
అజ్జు ఏం డేర్ ఇచ్చినా చేస్తావా? అజ్జు ఏం డోర్ ఇచ్చినా చేస్తావా?
బాయ్ బాయ్ ఫోన్ ఇచ్చేసి ఆమె సైక్ అయిపోయింది ఆమె.
వదిలేసే కాదురా.
అజ్జు ఏం డేర్ ఇచ్చినా చేస్తా.
అట్లాంటప్పుడు తేజగారితోని రూమ్లోనే ఉంది మరి, అది కాదు మ్యాటర్.
నేనేం నేను
ఇప్పుడు
అక్క
అదా? అది కాదా?
కిస్ పెట్టకపోతే పెట్టినావు అంటుంది.
ఇగో ఒక మాట అయిపోయి పోతా, ఒక మాట
సరే, రూమ్ గురించి నువ్వు విన్నావా? రూమ్ గురించి నువ్వు మాట్లాడాలంటే అజ్జుతో మాడు. ఎందుకంటే నేను
నువ్వు కూడా సారీ గురించి మాట్లాడి పోయి అజ్జుతో మాట్లాడుకో.
అజ్జుతో మాట్లాడు.
ఎందుకంటే నేను అన్ని ప్రూఫ్ అన్ని మాట్లాడి నేను అజ్జుతో మాట్లాడినా,
మేము
ఏ దాబాయ్ పోదాం
సరేనా?
కూడా బరాబర్ అన్ని
మరి.
బరాబర్ నా క్యారెక్టర్ గురించి మాట్లాడకాక నువ్వు, అర్థమవుతుందా?
మాట్లాడుకుంటాం. ఏ పో, దీని గురించి అంటే మొడ్డ బిని రాకపోతుండే.
దేనికోసమని
ఏయ్, ఎందుకు చెప్పాలి నేను?
ఏ
నువ్వు వచ్చుడు వచ్చుడు ఎప్పుడంట
నాకు అవన్నీ తెలియదు, నాకు సారీ కావాలంతే.
మొడ్డ చెప్తా సారీ నీకు, నీకు తెలియాలా నీ క్యారెక్టర్ గురించి మళ్ళీ మాట్లాడుతున్నా అంటున్నావు.
చెప్పుకోపో.